హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో అరటికాయ ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సింపుల్గా ఇలా చేసుకున్న అరటికాయ ఉల్లికారం చాలా చాలా రుచిగా ఉంటుంది. పప్పు, సాంబార్, రసం లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా సూపర్ ఉంటుంది. వీడియో అంతా చూసిన తర్వాత అరటికాయ ఉల్లికారాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అరటికాయ ఉల్లికారం తయారు చేసుకోవడానికి మూడు అరటికాయలను అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న అరటికాయల తొడిమల్ని తీసేసుకోవాలి. వీటిని రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. డైజెషన్ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళకి పచ్చి అరటికాయతో చేసుకున్న వంటకాలు చాలా బాగా యూజ్ అవుతాయి, చక్కగా అరిగిపోతుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి పచ్చి అరటికాయ చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే చాలామంది ఒళ్ళు నొప్పులు, అలాగే ఎముకలు పోట్లు వచ్చేస్తూ ఉంటాయి అంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఈ పచ్చి అరటికాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎముకలు దృఢంగా ఉండాలన్నా కూడా మన ఆహారంలో ఈ పచ్చి అరటికాయని ఎక్కువగా వాడుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం తొడిమెలన్నింటినీ తీసుకుని రెండు ముక్కలుగా కట్ చేసుకున్న అరటికాయల్ని మునిగే వరకు నీళ్లు వేసుకుని ఈ అరటికాయలకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అరటికాయ ముక్కల్ని ఉడికించుకుంటున్నప్పుడే ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల అరటికాయ ముక్కలు కలర్ మారకుండా ఉంటాయి. అలాగే ఇవి చప్పగా లేకుండా ముక్కలు కూడా మనకి బాగుంటాయి. వీటిని పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కూడా ఉడికించుకోకూడదు.
అరటికాయ ముక్కలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఈలోగా ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. మీ కారానికి తగ్గట్టుగా మీరు ఎండుమిర్చిని అయితే తీసుకోవాలి.
మనం తీసుకున్న మూడు అరటికాయలకి మీడియం సైజు ఉల్లిపాయల్ని మూడు వరకు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళు ఉల్లిపాయల్ని ఒకటి రెండు ఎక్కువగా వేసుకోవచ్చు. ఉల్లిపాయల క్వాంటిటీని ఎక్కువగా వేసుకుంటే ఎండుమిర్చిని కూడా ఇంకొంచెం ఎక్కువగా వేసుకోవాలి. అలాగే పొట్టు వలుచుకున్న వెల్లుల్లి రెమ్మల్ని ఇక్కడ పది వరకు వేసుకోవాలి. వీటన్నిటిని మెత్తని పేస్ట్లా కాకుండా ఇలా కొద్దిగా కోర్స్గా బ్లెండ్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి.
ఈలోగా అరటి ముక్కలు కూడా ఉడికిపోయాయి. వీటికున్న తొక్కని తీసేసుకోవాలి. ఎప్పుడూ మనం అరటికాయతో ఫ్రై చేసుకుంటాం, లేకపోతే ఇగురు కర్రీ చేసుకుంటాం, పులుసు పెట్టుకుంటాం. కానీ ఒకసారి ఇలా నా స్టైల్లో అరటికాయ ఉల్లికారాన్ని తయారు చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు చేసుకున్న అరటికాయతో ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుందన్నమాట.
ఉడికించుకున్న అరటికాయ ముక్కలని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మరీ మందంగా కాదు, అలా అని పలచగా కాకుండా ఇలా చక్రాల్లా కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. అరటికాయ ఉల్లికారంలో ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్లో కొద్దిగా పసుపు వేసుకుని అరటికాయ ముక్కలని మొత్తం అన్నీ ఒకసారిగా వేయించుకోకుండా తక్కువ ఆయిల్తో ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకోవాలి.
అరటికాయ ముక్కల్ని మరీ డీప్ ఫ్రై కూడా చేసుకోకూడదు. కొంచెం ఇవి క్రిస్పీగా అయితే సరిపోతుంది. అలా అని మరీ ఎక్కువసేపు కూడా వీటిని వేయించుకోక్కర్లేదు. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎలా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని తీసేసుకుని ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని మొత్తం అన్నిటిని ఇలా వేయించుకుని పక్కకు పెట్టుకోవాలి.
అరటికాయ ముక్కల్ని వేయించుకున్న తర్వాత కడాయిలో ఆయిల్ ఉంది, సరిపోతుంది. మీకు ఇక్కడ ఆయిల్ తక్కువగా అనిపిస్తే ఇంకొంచెం ఆయిల్ వేసుకోవచ్చు.
ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకుని ఈ పోపు దినుసులు వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న ఉల్లికారాన్ని వేసుకుని వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా, ఈ ఉల్లికారానికి సరిపడా మాత్రమే ఉప్పు వేసుకోవాలి. అరటికాయ ముక్కలను ఉడికించుకున్నప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఈ ఉల్లికారానికి మాత్రమే సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఉల్లికారాన్ని అసలు ఏమాత్రం పచ్చి లేకుండా ఆయిల్లో బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో నాలుగైదు నిమిషాల వరకు టైం పట్టింది ఈ ఉల్లికారం వేగడానికి. ఇలా చక్కగా వేగిన తర్వాత వేయించుకున్న అరటి ముక్కలని ఇందులో వేసేసుకుని ఇవంతా కలిసినట్టుగా ఒకటి రెండు నిమిషాల పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతో కలుపుకుంటూ వేయించుకోవాలి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే చాలా రుచిగా ఉంటుంది. సాంబార్, రసం లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే.